వెట్రివేల మురుగనక్ అరోహర. పితృకార్యాల గురించి మన అవగాహన తెచ్చుకుంటూ ఇవాళ మనం మాట్లాడుకోబోయేటటువంటి అంశం పితృకార్యాల పట్ల అవగాహన. అవును, చూడండి, ఓ పెళ్ళో పేరంటమో కథా కార్యం అయితే హుషారుగా వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఎవరింట్లో అయినా ఎవరైనా గతించారనేప్పటికీ ఒక్కడుగు వెనక్కి వేసేస్తూ ఉంటాం అన్నమాట, కారణాలు ఏదైనా కానీ. అలాంటప్పుడు ఈ పితృకార్యాలు ఏ విధంగా గట్టెక్కుతాయి చెప్పండి. పూర్వం ఏదైనా ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో పెద్దవాళ్ళు ఉండేవారు అనమాట. బా ఉండరా, ధైర్యంగా చెయ్యి, మేము ఉన్నాం కదూ, ఈ కార్యక్రమం నువ్వు చెయ్యి అంతే, మిగతా మేము చూసుకుంటాం అని వెనకాల పెద్దవాళ్ళు సమర్థించేసేవారు. ఇప్పుడు ఏరా పెద్దవాళ్ళు, ఇప్పుడు ఏరా మనుషులు, ఏరా బలగం. కాబట్టి అవగాహన చాలా ఉండాలి. ఈరోజు రేపు మనుషులు ఉండటంలా ముట్టి ముట్టకుండా ఉంటున్నారు, అంటే అంటకుండా ఉంటున్నారు. అసలు రాకపోకలు తగ్గిపోయాయి. అసలు ఏమీ అసలు ఇంకా అసలు ఇంకా ఇలి బలి లేకుండా పోయిందనమాట. అలాంటప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో చాలా బాధపడుతూ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, చెప్పేవాళ్ళు లేరు, తెల్లారితే ఎలా గడుస్తుందో తెలియదు, ఎలా నడుస్తుందో తెలియదు. ఒక పక్క బాధ, బెంగ, వేదన, ఇవన్నీ కడుపులో పెట్టుకుని ఆ కార్యాలు నడిపించడం కోసం వీళ్ళంతా వీళ్ళు పుర్రాకులు పడ్డమంటే అదో నరకం కదా. మన వాళ్ళు ఉండి కూడా మనల్ని పట్టించుకోకపోవడం అనేది అదొక పెద్ద దౌర్భాగ్యం అన్నమాట. అలాంటి వాళ్ళని నేను కోకొల్లలుగా చూశాను నా వృత్తిలో. అందుకే చెప్తున్నా, అవగాహన తెచ్చుకోండి. ఏనుగు లాంటి మనిషి కూడా ఎంతో అవగాహన ఉన్నవాడు, ఎంతో ఆలోచన ఉన్నవారు, ఎంతో దీని పట్ల ములుగు తేలినటువంటి వాళ్ళు కూడా ఒక్కొక్కసారి ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ఏమీ తెలియని ఒక అయోమయ స్థితికి వచ్చేస్తూ ఉంటారు. మరి ఏమీ తెలియని వాడికి ఏముంటుంది పరిస్థితి చెప్పండి? అప్పటికప్పుడు తెలుసుకునేవా? బాధతో, బెంగతో, దిగులుతో మనసు తీవ్రంగా వేదన పడుతూ ఉన్నవి పన్నెండు రోజులు ఏ రోజుకి ఏం చేయాలో ఆ క్రతువుల మీద ఆసక్తి ఉంటుందా? ఏ విధంగా ఆసక్తి, ఏ విధంగా దేని మీద శ్రద్ధ పెడతాం మనం? అందుకే సందర్భం వచ్చినప్పుడే ఈ విషయాలు మన అవగాహన తెచ్చుకుంటే చాలా మంచిదనే అభిప్రాయం చేత ముందు చెప్తున్నాను. ఈరోజు రేపు ఎవరు ఎవరిని పట్టించుకునే స్థితిలో లేరు ఇలాంటి పరిస్థితుల్లో. కాబట్టి పితృదేవతలు ఉన్నారు, పితృకార్యాల పట్ల మాకు ఆసక్తి ఉంది, మేము తెలుసుకుంటాం అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ముందు అవగాహన తెచ్చుకోండి. అవగాహన తెచ్చుకుంటే పితృకార్యాలు మీ అవగాహనతో మరింత ఒడ్డెక్కుతాయి, సక్రమంగా జరుగుతాయి. లేకపోతే మీరేం చేస్తున్నారో మీకే తెలియదు.
మీరు శ్రద్ధగా చేయకపోతే చేయించే వాళ్ళకి మాత్రం శ్రద్ధ ఎక్కడి నుంచి వస్తుంది? మీకు శ్రద్ధ కలిగితే చేయించేటటువంటి ఆచార్యుల వారికి అయ్యి బాబు విషయ పరిజ్ఞానం ఉన్నవాడు, మనం శ్రద్ధగా చేయించాలి అనేటటువంటి ఆయనకు కూడా ఒక ఆసక్తి కలుగుతుంది. కాబట్టి అవగాహన చాలా అవసరం. పితృ కార్యాల పట్ల భక్తి ఉంటే సరిపోదు, పితృకార్యాల పట్ల అవగాహన అనేది చాలా ఉన్నట్టయితే పితృకార్యాలు సక్రమంగా ఒడ్డెక్కితే, సక్రమంగా ఒడ్డెక్కడం కావాలి. ఏదో విధంగా చేసేసామంటే కాదు, చెయ్యాల్సిన విధంగా చేయగలిచామా లేదా అనేది మనసుకు కావాలి. కాబట్టి వీటి పట్ల ఆసక్తి ఉందనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా ఆసక్తిగా వీటి గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. నాకు తెలిసినంతలో మీ అందరికీ కూడా తగు సమాచారం అందజేయడానికి నేను ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాను. సరేనా? అరోహర.